మాధురిని కిడ్నాప్ చేసింది విక్కీ అని తెలుసుకొని జేడీ కేడీ రంగంలోకి దిగుతారు. గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక వెంటనే ఈ విధంగా విక్కీ అంటూ ఉంటాడు, ఏంటి మీకు ఇక్కడేం పని అంటుండగా, అసలు నీకేం పని ఇక్కడ, నువ్వు కిడ్నాప్ చేసావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఓ not a joke, మీకు అలా కూడా ఇన్ఫర్మేషన్ వస్తుందా? అయినా పని పాట లేని వాళ్ళైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ పట్టుకొని నమ్మి వస్తారు అని చెప్పేసి ఈ విధంగా విక్కీ మాటలకు జేడి కోపంతో చెంప పగల కొడుతుంది. ఏ జేడి, నువ్వు నన్నే కొడతావా? హాహా, నా చేతికి కాస్త దోమ కుట్టింది, అందుకే నిన్ను కొట్టాను. అవును, నువ్వు ఇక్కడ కిడ్నాప్ చేశావని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పేసి వెంటనే జేడి కేడి ఇద్దరు కలిసి ఇక ఈ రూమ్ ఆ రూమ్ చెక్ చేస్తూ ఉంటారు. వెంటనే అరే వాళ్ళని కవర్ చేయబోరా, నేను వెంటనే అమ్మకు ఫోన్ చేస్తానని చెప్పేసి తాయారికి ఫోన్ చేస్తుండగా తాయారు ఫోన్ ఇక ఎవరితో మాట్లాడినట్టుగా వస్తూ ఉంటుంది. అమ్మా ఈ సమయంలో ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి మళ్ళీ ట్రై చేస్తుండగా, ఏంటి విక్కీగాడు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి వెంటనే కాల్ అటెండ్ చేస్తుంది. ఏమైందిరా అంటుండగా, అమ్మ ఒక చిన్న ప్రాబ్లం, జేడీకేడీ వచ్చాను. ఏంటిరా జేడీకేడీ గెస్ట్ హౌస్కి రావడం ఏంటి? ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు. సరే నేను ఆ జేడీకేడిని ఎలాగైనా అక్కడి నుంచి వెళ్ళి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తాను, కానీ నువ్వు ఫికర్ పడకు బేటా. సరే అమ్మా అని చెప్పేసి వెంటనే ఇక కాల్ కట్ చేస్తాడు. మరోవైపు తాయారు సాధుకి ఫోన్ చేస్తుంది. ఏంది సాధు, మీ జేడీకేడీలు ఇక ఎలాగైనా ఇబ్బంది పెట్టడం తప్ప ఇంకేం పని ఉండదా? ఇబ్బంది పెట్టడం ఉండదు మా టీంకి, ఇబ్బంది పడే వాళ్ళను ఇబ్బంది పడకుండా చేస్తుంది నా టీం. అయినా ఇక వారెంట్ లేకుండా ఎలా నా గెస్ట్ హౌస్కి వెళ్ళి ఇక దేవులాడుతూ ఉంటారు? ఏంటి మేడం ఏమంటున్నారు? నీ జేడీకేడి ఎక్కడున్నారో జరంత కనుక్కో. నా అనుమతి లేకుండా వారెంట్ లేకుండా గాడికెళ్ళి నా కొడుకు మీద దౌర్జన్యం చేస్తున్నారట. ఏంటి అసలు ఏమనుకుంటున్నారు మీరు? మరి మీ జాబులు చేసుకోవాలనుకుంటున్నారా, జరంత అద్దనుకుంటున్నారా అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేస్తుంది. వెంటనే సాధు జేడికి ఫోన్ చేస్తాడు. అదే సమయానికి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే జై హింద్ సార్. ఏంటి జేడి ఎక్కడున్నారు? ఇక మధుని కిడ్నాప్ చేసినట్టు సంధ్యని కూడా కిడ్నాప్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. ఇప్పుడు ఆ తాయారు ఫోన్ చేసింది హోమ్ మినిస్టర్, ఎలాగైనా మీరు గెస్ట్ హౌస్లో ఇక వెనుకలాడుతున్నట్టుగా, అంతేకాకుండా వారెంట్ లేనిది అలా ఎలా వెళ్తుందని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటుంది. సార్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ప్రకారం మధును ఇక సంధ్యను కిడ్నాప్ చేసినట్టు ఆల్రెడీ వచ్చింది సార్. ఎలాగైనా సార్ మధును సంధ్యను కాపాడుతాం సార్ అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు వెంటనే జేడికి ఫోన్ చేసి చెప్తానని చెప్పేసి తాయారు వెంటనే జేడికి ఫోన్ చేస్తుంది. ఏంది జేడి, గమ్మ గెస్ట్ హౌస్కి వెళ్ళి జరంతా మీరు ఇక నా పర్మిషన్ లేనిది సర్చ్ వారెంటింగ్ లేనిది ఎలా మీరు వెతుకులాడతారు, దేనికోసమని నా గెస్ట్ హౌస్కు నా అనుమతి లేనిది పోయిన్లు అని చెప్పేసి తాయారు మాట్లాడుతూ ఉంటుంది జేడీతో. వెంటనే అక్కడి నుంచి జరంత వెళ్ళిపోండి, అది కాదు చెప్పేది వినండి హోమ్ మినిస్టర్ గారు, ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చి మేము ఎలాగైనా ఆ అమ్మాయిని తీసుకెళ్తాం అని చెప్పేసి జేడీ అంటూ ఉంటుంది. అందుకే సెర్చ్ చేస్తున్నాం అని చెప్పేసి జేడీ అంటుండగా, సెర్చ్ చేయాలనుకుంటే మీ దగ్గర సెర్చ్ వారెంట్ ఉండాలి, గది మీ దగ్గర ఉందా, గది ఉంటే చూపించి ఇక మా గెస్ట్ హౌస్ మొత్తం దేవులాడండి అని చెప్పేసి తాయారంటుంది. ఇక వెంటనే ఏం చేయలేని పరిస్థితిలో జేడీ కేడి కిందికి వస్తారు. అప్పుడు విక్కీ హేళన చేస్తూ, ఏంది సర్చ్ వారెంట్ లేదని మా అమ్మ సర్చ్ వారెంట్తో ఇక మిమ్మల్ని బయటికి ఎలా కొడుతుందా, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండ్రా, అరే డోర్ పెట్టండి రా అని చెప్పేసి జేడీ కేడి బయటకు వస్తారు. ఇంకొక నిమిషం అయితే ఇక మాధురి ఎక్కడుందో తెలిసేది, సర్చ్ వారెంట్ అని చెప్పేసి ఆ హోమ్ మినిస్టర్ ఫోన్ చేసింది. ప్రూఫ్ ఉంటే కానీ సర్చ్ వారెంట్ రాదు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి జేడీ అనుకుంటుండగా వాడు వాడు అమ్మకి ఫోన్ చేసి ఇక భయంతో ఎలాగైనా మాధురిని పట్టివ్వకుండా వాడు కావాలని ఇదంతా చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి కేడి అంటాడు. ఈ ప్రూఫే మనల్ని ఇక దారి చూపిస్తుంది జేడి, వాడి భయమే మనకి ప్రూఫ్ ఆధారమైంది, కానీ ఒక్క ఆధారం దొరికితే చాలు ఖచ్చితంగా మాధురిని కిడ్నాప్ చేసిందని వాడే తెలిసిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే మాధురి లోపలికి వెళ్తాడు రూమ్ దగ్గరికి. ఏయ్ నిన్ను చూస్తుంటే కొరకాలనిపిస్తుందిరా అని చెప్పేసి విధంగా మాధురి మీద ఇక బలాత్కారం చేస్తుంటారు. అరే వదులురా వదులు అని చెప్పేసి అంటుండగా అక్కడ సంధ్య మీద రౌడీలు కూడా చాలా బలాత్కారం చేస్తూ ఉంటారు. ఇక సంధ్యను చాలా చిత్రహింసలు పెడుతూ ఉండగా ఇక్కడ మాధురిని ఇక విక్కీ కూడా చాలా హింసలు పెడుతూ ఉంటాడు. ఈలోపు ఎలాగైనా ఇక మనం తెలుసుకోవాలి జేడి ఏదో ఒకటి చేయి అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా వెంటనే చేతికున్న రింగు కాస్త అక్కడ పడిపోతుంది. ఇక జేడి ఒక్కసారిగా ఆ రింగ్ పట్టుకొని, ఇది మాధురి రింగు కదా, అవును జేడి ఇది మాధురి రింగే, అంటే ఇక్కడే ఉందన్నమాట, ఇక వారెంట్ లేదు ఏం లేదు జేడి నడు అని చెప్పేసి వెంటనే లోపలికి బరిలోకి జేడి కేడి దిగుతారు. ఇక వెంటనే డోర్లు కొట్టి చూసరికి విక్కీ మాధురి మీద బలాత్కారం చేస్తుండగా వెంటనే కాలర్ పట్టుకొని ఇక చుక్కలు చూపించుకుంటూ కొడుతూ ఉంటుంది. ఈలోపు విక్కీ మరోవైపు సంధ్య మీద బలాత్కారం చేస్తున్న రౌడీలను అక్కడ కేడి ఇక ఒక్కొక్క తాట తీసి ఉతికి ఆరేస్తారు. ఈలోపు మాధురిను ఇక సంధ్యను కాపాడతారు. మేడం వీళ్ళు కావాలని చెప్పి ఇక మధుని కిడ్నాప్ చేశారు మేడం, ఇక సచ్చు వారెంట్ కావాలని మీ అవ్వకు ఫోన్ చేసి చెప్పురా అని చెప్పేసి ఈ విధంగా ఇక వెంటనే జేడీ ఫోన్ చేస్తుంది. మేడం సచ్చు వారెంట్తోనే నీ కొడుకు విక్కీని మేము అరెస్ట్ చేస్తున్నాం సరికి, ఏ జేడీ ఎవరిని అరెస్ట్ చేస్తున్నావు జనంత సమజైందా? అర్థమైంది మేడం, హోమ్ మినిస్టర్ కొడుకు కావాలని చెప్పేసి ఇక గెస్ట్ హౌస్లో అమ్మాయిని తీసుకొచ్చి బలాత్కారం చేస్తున్నాడు. దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే అరెస్ట్ చేస్తున్నాం. ఇదే కదా మీకు కావాల్సింది. ఏ జేడీ, ఎవరితో పెట్టుకుంటున్నావో మర్చిపోకు. ఎవరితో పెట్టుకుంటున్నా, ఎవరితో పెట్టుకోకుండా నువ్వు ఉండాలో జాగ్రత్త పడాలి. ఇక్కడ న్యాయం న్యాయం నీ చుట్టం కాదు, అర్థమైందా అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. పదరా అని చెప్పేసి వెంటనే మెడల్ పట్టుకొని ఇక స్టేషన్కి తీసుకెళ్తుంది. వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తుంది. అదే సమయానికి మాధురిని ఇక జేడి కేడి ఇద్దరు కలిసి వాళ్ళ అత్తారింట్లో ఇక సాగదంతో సంధ్యను కూడా వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తారు. ఇక ఇదంతా జరిగిన తర్వాత వెంటనే అదే సమయానికి జగద్ధాత్రి కేదార్ ఇంటికి వస్తారు. ఏంటి ఇక ఊరంతా తిరిగొచ్చినట్టున్నారే అని చెప్పేసి అనుకుంటున్న సమయంలో అదే సమయానికి మాధురి కౌశికి ఫోన్ చేస్తుంది. ఇక అదంతా చెప్తుంది. జేడి కేడి వచ్చి నన్ను కాపాడరక్క అని చెప్పేసి అంటుండగా, అవునా, అంత ఇదంతా జరిగిందాక మరి మాకెందుకు చెప్పలేదు, అసలు అనుకోకుండా అలా జరిగిందక్క, ఈరోజు వాళ్ళు లేకపోతే నా ప్రాణాలు పోయేదక్క అని చెప్పేసి మాధురి వెంటనే కౌశికి ఫోన్ చేసి చెప్తుంది. ఇక వెంటనే కౌశికి పిన్ని బాబాయ్ అని చెప్పేసి హాల్లోకి పిలుస్తుంది. అదే సమయానికి జగద్ధాత్రి కేదారు హాల్లోకి వస్తారు. అసలు ఏందమ్మి అంత కంగారు పడుతున్నావు అని వైజయంతి అంటుండగా మాధురి గురించి చెప్పేసరికి, ఏమమ్మీ ఏం మాట్లాడుతున్నావు? అవును పిన్ని, అసలు ఆ విక్కీ హోమ్ మినిస్టర్ కొడుకు ఇక ఇదంతా చేశాడట. అదే సమయానికి ఆ జేడీకేడి వచ్చి ఇద్దరు కాపాడారట. కానీ టైం గాడ్ వాళ్లకు హ్యాండ్సప్ కొట్టాలి, ఒకసారి వాళ్ళని పిలిపించి కూడా మాట్లాడాలి. ప్రతిసారికి మన కుటుంబాన్ని కాపాడుతున్నారు. ఇక వాళ్ళు శత్రువులు అనుకుంటున్నాం, కాకపోతే ఎప్పుడైనా వాళ్ళు మనకు ఇంటికి ఒక అండలాగా ఉంటున్నారు అని చెప్పేసి ఈ విధంగా కౌశికి జేడీ కేడిని మెచ్చుకుంటుండగా ఈలోపు యువరాజు ఇక కేదార్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆ విక్కీని అరెస్ట్ చేసిన హోమ్ మినిస్టర్ వెంటనే జేడీ కేడిని సస్పెండ్ చేయమని పైనుంచి ఆర్డర్ తీసుకొస్తుంది. మరి సాధు సార్ ఏం చేయబోతున్నాడు? జేడీ కేడికి మళ్ళీ సస్పెండ్ ఆర్డర్ ఇస్తాడా అనేది రివ్యూలో తెలుసుకుందాం. జగదాత్రి కేదార్కి జేడీ కేడికి జై హింద్. మీరు ఎంతమంది జేడీ కేడిని ఇష్టపడుతున్నారో లైక్ ద్వారా ఈరోజు తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for.